Raj Pushpa, Meenakshi, Sharvani, Indies smart homes and Sumadhura infra, Mahira ventures, A P R ప్రాజెక్టులు, Honour estates limited private limited, Bhavya constructions, Nayan constructions, Niharika infra, G K constructions and Jain constructions, green leaves infra and Vertex infra, Vasavi constructions. నేను ఈ పేర్లన్నీ కూడా చదువుతున్నప్పుడు బహుశా మీరు వినేవాళ్ళు ఆశ్చర్యపోవచ్చు, ఏంటి ఈ పేర్లన్నీ అని. ఈ పేర్లన్నీ కూడా హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ వ్యాపారంలో వందల వేల కోట్ల రూపాయలను ఆర్జించిన రియల్ ఎస్టేట్ సంస్థలు. రియల్ ఎస్టేట్ సంస్థలు వందల వేల కోట్ల రూపాయలు సంపాదించుకుంటే, ఆర్జించుకుంటే మనకెవరికి ఎటువంటి వ్యతిరేకత లేదు. కానీ జరిగింది ఏమిటంటే, బీఆర్ఎస్ పార్టీ హయాంలో, అంటే ఆ పదేళ్లలో two thousand fourteen to two thousand twenty three చివరి వరకు అడ్డదిడ్డంగా ఈ సంస్థలలో చాలా వరకు ఈ సంస్థలు అన్నీ అని నేను చెప్పను, కానీ దాదాపుగా సగానికి పైగా ఈ సంస్థల్లో ఈ సంస్థలకు అడ్డగోలుగా అనుమతులు ఇచ్చి పారేశారు. ఆ పక్కన చెరువు ఉందా, కుంట ఉందా, లేకపోతే వాటర్ బాడీస్ ఏమైనా ఉన్నాయా, లేకపోతే అండ్ ఎన్విరాన్మెంట్కి సంబంధించిన ఇష్యూస్ ఉన్నాయా, లేకపోతే ఇక్కడ మనము అపార్ట్మెంట్కు లేకుంటే ఇంకేదైనా స్ట్రక్చర్స్కు అనుమతిస్తే ఆ తర్వాత పక్కనున్న ప్రాంతాలు రేపు వర్షాలు వస్తే, వరదలు వస్తే అవి మునిగిపోతాయా లేదా అనేది కాదు, మొత్తం డబ్బు పెద్ద ఎత్తున లావాదేవీలు జరిగినట్లు ఆరోపణలు ఇప్పుడు వెల్లువెత్తుతున్నాయి. ఇది కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత జరుగుతోంది. చూడండి, మీరు పదేళ్లలో ఇటువంటి వార్తలు కానీ ఇటువంటి సమాచారం కానీ మనకి మనం ఎక్కడ వినలేదు. ఎవరు పత్రికల్లో రాసినట్లుగా కానీ లేదా టీవీ ఛానల్లో చెప్పినట్టుగా కానీ మనకు తెలియదు. కానీ ఇప్పుడు వీటిపైన వెల్లువెత్తుతున్నాయి వార్తా కథనాలు. ఏమిటి, ఎందుకు వెల్లువెత్తుతున్నాయంటే కాంగ్రెస్ అధికారంలో ఉంది కనుక ఆ ధైర్యంతో పత్రికలు రాస్తున్నట్టుగా, టీవీ ఛానళ్ళు చూపిస్తున్నట్టుగా, యూట్యూబ్ ఛానళ్ళలో చెప్తున్నట్టుగా తెలుస్తోంది. ఈ సంస్థలన్నీ కూడా బీఆర్ఎస్ పార్టీకి చెందిన ఒక ముఖ్యుని సేవలో తరించినట్లుగా వార్తలు వస్తున్నాయి. ఒక ముఖ్యుని సేవలో, పార్టీకి సంబంధించిన ఒక కీలకమైన నాయకుడి సేవలో ఈ సంస్థలన్నీ తరించాయి. ఆ బీఆర్ఎస్ హయాంలో ఏదైతే నైన్ హాఫ్ టెన్ ఇయర్స్ అంటున్నామో అందులో అడ్డగోలు అనుమతులిచ్చిన కారణంగా భారీ లావాదేవీలు జరిగాయి. అంటే ఆ లావాదేవీల స్థాయి కూడా ఎవరు చెప్పడం లేదు.
అంటే ఫర్ ఎగ్జాంపుల్ లక్ష కోట్ల, రెండు లక్షల కోట్ల, పోనీ పదివేల కోట్ల అనేది ఇక్కడ నంబర్ లేదు, అది ఎంత దూరమైనా పోయి ఉండొచ్చు అంటున్నారు. లక్షల కోట్ల రూపాయల లావాదేవీలు జరిగాయని చెప్తున్నారు. ఈ లక్షల కోట్ల రూపాయల లావాదేవీలు ఏ రూపంలో ఎక్కడికి వెళ్ళినట్టు అంటే, సొమ్ము మనం వైట్ మనీ అనుకోండి, అది సులభంగా మనం వాడుకోవచ్చు, బ్యాంకులో వేసుకోవచ్చు, ఇంకో రకం. ఇదంతా బ్లాక్ మనీ కనుక ఎక్కడికి వెళ్ళి ఉండొచ్చు, ఎట్లా వెళ్ళి ఉండొచ్చు అని అంటే మళ్ళీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఎంట్రీ అయితే తప్ప, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్కి సంబంధించిన అధికార యంత్రాంగం జోక్యం చేసుకుంటే తప్ప ఈ గోల్మాల్ వ్యవహారం అంతా కూడా బయటపడే అవకాశాలు లేవు. ఈ సొమ్మంతా ఆస్ట్రేలియాకి వెళ్ళిందా, మారిషస్కు వెళ్ళిందా, దుబాయ్కి వెళ్ళిందా, లేకపోతే లండన్కి వెళ్ళిందా, అమెరికాకు వెళ్ళిందా, ఎట్లా వెళ్ళినా కూడా అది హవాలా రూపంలో వెళ్ళవలసిందే. అండ్ ఫెమా, ఫెరా అని ఏవైతే చట్టాలు ఉన్నాయో, విదేశీ మారక ద్రవ్య నిబంధనలు ఏవైతే ఉన్నాయో వాటికి వాటిని వాయిలేట్ చేస్తూ ఈ లావాదేవీలు జరిపినట్లుగా కూడా మనం అనుమానించాలి. సో ఈడీ జోక్యం చేసుకుంటే తప్ప ఈ వీటికి సంబంధించిన మొత్తం వ్యవహారాలు బయటపడే అవకాశాలు లేవు. సరే, ఈ నేను ఇప్పుడు చెప్పిన పేర్లలో కొన్ని సంస్థల్లో అసలు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులే బినామీలుగా ఉన్నట్టు తెలుస్తోంది, బినామీలుగా పెట్టుబడులు పెట్టినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే అడ్డదిడ్డంగా ఆ సమయంలో చాలామంది సంపాదించేశారు, ఏది సంపాదించినట్టుగా ఆరోపణలు ఉన్నాయి. సో సంపాదించినప్పుడు ఆ డబ్బును వాళ్ళు ఎక్కడో చోట పెట్టుబడులు పెట్టాలి. సో సేఫెస్ట్ జోన్ ఏంటంటే real estate market. So real ఎస్టేట్లో ఎవరైతే పాపులర్ పాపులర్గా ఉన్నారో ఉన్నాయో ఆ సంస్థల్లో వీళ్ళు పెట్టుబడులు పెట్టినట్టుగా కనిపిస్తోంది. అండ్ ఇంకొక ఇష్యూ కూడా ఇప్పుడు బయటకు వచ్చింది. అదేంటంటే ఇది కొన్ని సంస్థలు నేను చెప్పాను కదా, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన బినామీ బినామీల పెట్టుబడులు ఉన్నట్టుగా ఆరోపణలు వస్తున్నాయి. అండ్ గతంలో చెరువుల సుందరీకరణ, వాటర్ ట్యాంక్స్ ట్యాంక్స్ ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించిన సుందరీకరణ పేరుతో కూడా కోట్లాది రూపాయలు కొల్లగొట్టేసినట్టు ఆరోపణలు వస్తున్నాయి. మన ఇప్పుడు ఏదైతే హుస్సేన్ సాగర్ ఉంది కదా, హుస్సేన్ సాగర్ చుట్టూ అంటే నెక్లెస్ రోడ్డు అని అంటాం కదా, ఈ నెక్లెస్ రోడ్ ప్రాంతంలో కూడా సుందరీకరణ పేరిట, లేకుంటే విద్యుత్ దీపాల అలంకరణ పేరిట, ఇంకేదో సంథింగ్ మోడర్నైజేషన్ పేరిట రెండు వందల కోట్లకు పైగా కొట్టిపారేశారట. రెండు వందల కోట్లకు పైగా కొట్టిపారేశారట. జరిగింది ఐదు కోట్లు పది కోట్ల పని కూడా కాదు అని కొంతమంది కాంట్రాక్టర్లే చెప్తున్నారు. సో ఇంకా ఈ సిటీ హైదరాబాద్ సిటీ చుట్టూ ఒక్క గజం భూమిని కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కొంతమంది వదలలేదనే ఆరోపణలు వస్తున్నాయి.
అంటే అసలు వాళ్ళు అధికారంలోకి వచ్చి రాగానే, అంటే రెండు వేల పద్నాలుగు నుంచే వాళ్ళు ఒక రోడ్ మ్యాప్ తయారు చేసుకున్నట్టుగా మనకు ఇప్పుడు అర్థమవుతుంది. అంటే ఈ రకమైన లెక్కలు, ఈ రకమైన వ్యవహారాలు ఏవైతే వెలుగులోకి వస్తున్నాయో వీటిని కనుక మనం చూస్తే, ఎందుకంటే గతంలో రెండు వేల పద్నాలుగుకు ముందు టూ వీలర్ కూడా లేని వ్యక్తి, అంటే స్కూటర్ కూడా లేదు అనుకుందాం ఒక వ్యక్తికి, అటువంటి వ్యక్తి ఇవాళ రేంజ్ రోవర్లో ఎట్లా తిరగలుగుతున్నాడు, బెంజ్ కార్లలో ఎట్లా తిరగలుగుతున్నాడు? అతనికో బెంజ్ కారు, భార్యకో బెంజ్ కారు, పిల్లలు స్కూళ్ళు పంపించడానికి ఇంకొక బెంజ్ కారు, లేకుంటే రేంజ్ రోవర్, లేకుంటే ఇంకేదో ఫార్చునర్, ఇంకేదో ఇంకేదో సంథింగ్. ఈ ఆస్తులన్నీ ఎట్లా పోగుపడ్డాయి, ఎట్లా సంపాదించుకోగలిగారు? అదే చాలా మిస్టరీ అంతా. అంటే పదేళ్లలో బీఆర్ఎస్ హయాంలో ఎక్కడ ఏది దొరికితే అక్కడ అది కొల్లగొట్టి పారేశారన్న ఆరోపణలు ఇప్పుడు వెల్లువెత్తుతున్నాయి. దీనికి సంబంధించిన కొన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో అక్కడిక్కడ కొన్ని కథనాలు వస్తున్నాయి. నేను ఏంటంటే వాటన్నింటినీ కంపేర్ చేసి చెప్తున్నాను. రియల్ ఎస్టేట్ మార్కెట్ తగ్గింది, real estate market Revanth Reddy రాగానే మొత్తం పతనం అయిపోయింది అని ఏవైతే KTR ఆరోపణలు చేస్తున్నాడో అంతకంటే బూటకమైన ఆరోపణలు ఇంకొకటి లేదు నాకు తెలిసి. నేను కొంతమంది రియల్ ఎస్టేట్ వ్యాపారులతో మాట్లాడాను. నిజానికి భారతదేశం అంతటా ఈ పరిస్థితి ఉంది, మనం ఎవరము దాన్ని ఆపడానికి లేదు. రియల్ ఎస్టేట్ రంగంలో ఎగుడు దిగుడులు అనేది సహజం. సో అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. అయితే ఇంతగా ఈ మార్కెట్ ఇక్కడ దెబ్బతినడానికి రీజన్ ఏంటంటే, ప్రధానమైన కారణం ఏంటంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు హైప్ చేసి పారేశారు. అంటే పది రూపాయలు ఉన్న వాల్యూని వెయ్యి రూపాయలు చేసి పడేశారు. సో డిమాండ్ అండ్ సప్లై అనేది ఒక ఒక ఇది ఉంటుంది, ఒక లెక్క ఉంటుంది. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకు ఒక పదివేల ఫ్లాట్స్, అంటే అపార్ట్మెంట్స్లో పదివేల ఫ్లాట్స్ అవసరం ఉంది అనుకుందాం. కానీ లక్షకు పైగా కట్టి పారేశారు. లక్షకు పైగా కట్టి పారేయడం వెనుక సూత్రధారులు ఎవరై ఉంటారు? అప్పటి బీఆర్ఎస్ హయాంలో అప్పటి కీలకమైన నాయకులు అయి ఉంటారు. ఇంకెవరు బయట నుంచి వచ్చి వాళ్ళకు అనుమతులు ఇచ్చే అవకాశాలు లేవు. అంటే ప్రజలు కానీ, లేదా IT కంపెనీలో పనిచేసే ఉద్యోగులు కానీ, మధ్యతరగతి జీవులు కానీ, లేకుంటే అప్పర్ మిడిల్ క్లాస్ కానీ, ఎవరైనా సరే, ఏ రంగంలో ఉన్నా సరే, వ్యాపారులు కానీ, వాళ్ళు ఎవరైనా ఏదైనా కొనాలి అంటే దానికి ఒక పద్ధతి, ఒక వ్యవహారం ఉంటుంది. కానీ ఎప్పుడైతే మామూలుగా ఒక అడుగు వేయాల్సింది, అంటే మామూలు చిన్న జంప్ చేయాల్సింది పోయి ఒక్కసారే కృత్రిమంగా హై జంప్ చేసి పడేశారు. అంటే కృత్రిమంగా ధరల్ని పెంచి పారేశారు. తమ లాభార్జన కోసం, తన లా తమ లాభాపేక్ష కోసం, తమ స్వార్థ ప్రయోజనాల కోసం, తమ ధన దాహం కోసం పెద్ద ఎత్తున ఈ రియల్ ఎస్టేట్ కంపెనీలకు ఎక్కడ వీలైతే అక్కడ కట్టుకోవాల్సిందిగా వాళ్ళు అనుమతులు ఇచ్చి పారేసి, వాళ్ళేమో అద్దె అద్దెడంగా ధరలు పెంచేసి, తీరా చూస్తే ఎవరు కొనడం లేదు అని ఒక రకమైన వాతావరణం. దీ దీని వెనుక ఖచ్చితంగా ఒక కాన్స్పిరసీ ఉంది. ఈ కాన్స్పిరసీ అంతా కూడా డబ్బుతో ముడిపడి ఉంది. డబ్బు కావాలండి, పెద్ద ఎత్తున కావాలి, ఒక లక్ష కోట్లు కావాలి. లక్ష కోట్లు కావాలంటే ఏం చేయాలి? ముందుగా భూముల సంగతి చూడాలి, ఆ తర్వాత రియల్ ఎస్టేట్ సంగతి చూడాలి. సో రియల్ ఎస్టేటు, భూములు ఈ ఇవన్నీ కూడా ఒకదానికొకటి ముడిపడి ఉన్నాయి. అందువల్ల ఇట్లా చేయడం వల్ల ఏంటంటే లక్షల కోట్లను బీఆర్ఎస్కు సంబంధించిన బినామీలో ఆ నాయకులను నమ్ముకున్న వాళ్ళు దంచి పారేసినట్లుగా పెద్ద ఎత్తున ఆరోపణలు వస్తున్నాయి. Thank you very much.